హలో గాయ్స్, ఈ ఫ్రూట్స్ ఏంటో తెలుసా మీకు? మీరు ఎప్పుడైనా తిన్నారా? దీన్ని రిచ్ ఫ్రూట్ అంటారంటండి. ఇందులో కాల్షియం, ఐరన్, విటమిన్ సి అనేవి ఉంటాయి. వేరే ఫ్రూట్స్తో కంపేర్ చేస్తే ఈ ఫ్రూట్లో నైంటీ పర్సెంట్ పైన హై ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయి. ఫ్రూట్ అయితే స్వీట్గానే ఉంటుంది, బట్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని అయితే తినచ్చు. దీన్ని తినడం వల్ల షుగర్ లెవెల్స్ అయితే ఏమాత్రం పెరగవు. ఇప్పుడైనా గుర్తుపట్టారా ఈ ఫ్రూట్ ఏంటో? మేడిపండు చూడ మేలిమైండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు. అదేనండోయ్ మన మేడిపండు. కువైట్లో షాప్స్లో అమ్ముతుంటే నేను వీటిని చూసి మొదట్లో పిచ్చికాయలు అయితే అనుకున్నాను. డ్రై ఫ్రూట్స్ షాప్లో అయితే డ్రై అంజీరాస్ని అయితే అమ్ముతూ ఉండేవాళ్ళు. నేను వాటిని చూసి ఏంటి కొత్తగా ఉన్నాయి అనుకున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడూ తినలేదు కాబట్టి. వీటిని కూడా మూడు నాలుగు రకాలుగా అమ్ముతున్నారండి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో అయితే అమ్ముతున్నారు. డ్రై అంజీరాస్ కన్నా ఇలా ఫ్రెష్ ఫ్రూట్స్ అయితేనే కొంచెం తక్కువ రేటుకి అయితే దొరుకుతున్నాయండి ఇక్కడ. వీటిని ఎండబెట్టి డ్రై అంజీరాస్గా అమ్ముతున్నారనేసి అనే విషయం నాకు అస్సలు తెలియదు. ఈ ఫ్రూట్ వెయిట్ లాస్కి కూడా మంచిగా యూజ్ అవుతుందండి. మీలో ఇప్పటికీ ఎంతమందికి ఈ ఫ్రూట్ తెలియదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.